శుక్లాం బరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఇది చూడు, అమ్మకాయలు చూడు కన్నమ్మ, ఇది చూడు కైవల్య. కైవల్య ఆ, అమ్మాయి సూపర్. ఇగో ఇది చూడు, నేను నీకు అమ్మాయిని చూపిస్తా, నువ్వు శుక్లాం బరధరం నాకు మంచిగా చెప్తే. ఆ. శుక్లాం బరధరం విష్ణు శశివదనం చతుర్భుజం చతుర్భుజం.
దానికి
సరే, ఇంకొకసారి లాస్ట్. శుక్లాం బరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం చతుర్భుజం. శశివర్ణమే చదువుతుందా, చతుర్భుజం చెప్పకుండా డఫ్ అది. ఉమ్, ఇప్పుడు చెప్పు, చేతులు కట్టుకో.
అవును, అమ్మ చెప్ అమ్మ చెప్పింది చెప్తున్నాను.
శుక్లాం
అమ్మ కళ్ళు చూడు కైవల్యమ్మ.
కన్నమ్మ తీసేనా?
అమ్మ కళ్ళు చూడు.
ఆ, సరే అయితే చెప్పు. ఆ, సరే ఒక్కసారి చెప్పమ్మా ప్లీజ్ నానా, ప్లీజ్ కైవల్య,
ప్లీజ్ అమ్మ, నువ్వు కూడా.
ప్లీజ్ కైవల్య. ఇది చూడు ఒకసారి, అమ్మకాయలు చూడు. శుక్లాం బరధరం బరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం చతుర్భుజం ప్రసన్న. కొడతా
అమ్మ కొడుతుంది, నో చెప్పు.
కొడతా
నో అమ్మా, కొట్టొద్దు, కొట్టొద్దు, నో నో అమ్మా.
కొడతా.
దా.
మీ నాన్న కొట్టకూడదా? ఆ?
నో నో, నాన్న కొట్టొద్దు.
కొడతారా మీ నాన్ని?
అమ్మ కైవల్య పడుకుందా ఇంకా? వస్తుందమ్మా. దశ ఏమైంది? అబ్బాయినా?
శుక్లాం బరదరం విష్ణుం శశివదనం చతుర్భుజం చతుర్భుజం ప్రసన్న వరణం ధ్యాయేత్ ధ్యాయేత్ సర్వ విఘ్నోప విఘ్నోప చెప్పిన తర్వాత శాంతే చెప్పాలి. విఘ్నోప శాంతయే. శుక్లాం బరదరం విష్ణుం విష్ణుం శశివదనం చతుర్భుజం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప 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 చెప్పాక శాంతే చెప్పాలి. విఘ్నోప. Ready, one two three start. నా బంగారు కూన, నా చిన్నారి కూన, మరి నాకైనా ఎవరే నీకన్నా, నీ ప్రాణానికి ప్రాణానై ఉన్నా.
సిగ్గుపడకుండా పాడవే శంకారి.
మళ్ళీ పాడతాను నేను, మళ్ళీ పాడతా. ఇప్పుడు మళ్ళీ పాడతాను నేను. నా బంగారు కూన, నా చిన్నారి కూన, మరి నాకైనా ఎవరే నీకన్నా, నీ ప్రాణానికి ప్రాణానై ఉన్నా. టిన్ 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 ఉమ్. నువ్వు పాడు ఇప్పుడు.
తొన్న తొన్న తొన్న
ఉమ్.
టరడంటే అంటూ పాడుతుంది.
ఆ, ఇంకా పాట పాట ఏంటిది ఇంకా? నా బంగారు కూన పాడు.
అమ్మ అమ్మ
ఆ, నా బంగారు కూన,
అమ్మ అమ్మ.
ఆ, నా చిన్న ఆ, నా చిన్నారి కూన, మరి నాకైనా ఎవరే నీకన్నా. పాడు. వద్దు. టన్ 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 టన్. నా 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 నా.